కొత్తపల్లిలో మురుకు కాలువ సీళ్లు తొలగింపు. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని రాయలసీమలోని అతిపెద్ద పంచాయతీ కొత్తపల్లిలో రామేశ్వరం నుండి వయా కొత్తపల్లి, కానపల్లె వరకు వెళ్లే డ్రైనేజీ కాలువ పూర్తిగా బ్లాక్ అవ్వడంతో కొత్తపల్లి పంచాయతీ ప్రజలు దుర్గంధంతో ఇబ్బంది పడుతూ ఉన్నారన్న విషయాన్ని తెలుసుకున్న కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ మరియు కడప జిల్లా సర్పంచ్ల సంఘ అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి వెంటనే హిటాచీ ద్వారా కాలువలోని సీల్టును తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. కొత్తపల్లి పంచాయతీ పరిధి నుండి కానపల్లి వరకు మురుగు కాలువలోని సీల్డ్ను తీసి మురుగునీరు సక్రమంగా వెళ్లేందుకు, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టానని కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, కడప జిల్లా సర్పంచ్ల సంఘ అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అన్నారు. ఎంతో అభివృద్ధి చెందుతున్న కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఎవరైనా సరే నివాసాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వెంటనే అనుమతులను ఇస్తామని, అటువంటి వారు ఎవరైనా ఉంటే తమను కానీ పంచాయతీ కార్యాలయంలో కానీ కలిసి తమ పనిని చేసుకోవాలని కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అన్నారు.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి పనుల్లో భాగంగా రామేశ్వరం నుండి వన్ టౌన్ నుంచి మోడంపల్లి నుంచి సీనియర్ బుకా నుండి వచ్చే వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఇక్కడ ప్లాట్లలో అయితేనేమి, ఇండ్లలో అయితేనేమి ఎక్కువ స్టోరేజ్ అయ్యి ఆ ఇళ్లకు నెమ్ము తేలుతూ ఉన్నది. చాలా రోజుల నుండి వాళ్ళు నన్ను అడగడము, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇల్లు కట్టుకునే దానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, కట్టుకునే దాంట్లో కూడా ఇబ్బందికరంగా ఉంది, విపరీతమైనటువంటి దోమల బెడద ఎక్కువగా ఉందని చెప్పి వాళ్ళు వాసన ఎక్కువగా వస్తుందని చెప్పి అడగడం కూడా జరిగింది. ఆ పనిలోనే ఈరోజు అక్కడి నుండి వచ్చే వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఇబ్బంది పెడుతున్నారు. గతంలో ఏం చేస్తున్నామంటే మేము ఇక్కడ పైరు పెడుతున్నాము, ఇక్కడ అన్ని వెంచర్లు స్టార్ట్ అయ్యి ఇరుతికల గోడలు కట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినా కూడా ఇటాచి పెట్టించి ఎక్కడైతే మనం పని చేస్తే బాగుంటుందనే ఉద్దేశం సదుద్దేశంతోనే ఈరోజు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే ఈరోజు అక్కడి నుండి వచ్చే వాటర్ అంతా కానపల్లెకు చేరి కానపల్లె నుంచి అక్కడ ఏట్లోకి వెళ్తాయి. దానికి సంబంధించినటువంటిది ఈరోజు పని మొదలు పెట్టాము, చేస్తున్నాం. మూడు రోజులైంది చేపట్టి. ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఈ దీనికి అంతటికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి తరుణం. మేము పంచాయతీకి సర్పంచ్గా ఇట్లాంటి ఏవైనా పనులు ఉంటే కనుక మేము ఖచ్చితంగా చేసి చెందామని కూడా మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు కొత్తపల్లె పంచాయతీలో చాలా సార్లు కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఇక్కడే ఇండ్లు కట్టుకోవడము, అపార్ట్మెంట్ కట్టడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎవరైనా కానీ రండి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీకు మాకు పంచాయతీ ద్వారా ఏ వసతులు అవసరమైతే ఆ వసతులు దగ్గరుండి ఇప్పించి చేస్తామని చెప్పి కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరకు వస్తే చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.